వికారాబాద్.జిల్లాపరిగినియోజకవర్గం పూడూరు మండలంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. పూడూరు మండలంలో మొత్తం 306 మంది లబ్ధిదారులకు ఇండ్ల పంపిణీ ప్రొసీడింగ్ పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. ఈ ప్రభుత్వంలో ఉచిత current, free bus, gas subsidy ఇచ్చామని, త్వరలోనే కోడళ్లకు కూడా 2500 ఇస్తామని హామీ ఇచ్చారు. దాన్ని అంచెలంచెలుగా ముందుగా 1000, తర్వాత 1500, ఆ తర్వాత 2500 రూపాయలు ఇస్తామని భరోసానిచ్చారు. కార్యక్రమంలో పూడూరు మండల్ రఘునాథ్ రెడ్డి, పిఎసిఎస్ చైర్మన్ సతీష్ రెడ్డి, మచ్చన్పల్లి శ్రీనివాస్ రెడ్డి, కంగల్ వీరేశం, శ్యాంసుందర్ రెడ్డి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు. D6TV వికారాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్.
వాకాపూర్ ముందుకు రావాలి.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
సభావత్ కమలమ్మ, నాసకాల బాలకమ్మ,
హలో చూడరా.
వాకాపూర్ మీకు ఇప్పటికే సంతకం చేసింటారు, మీరు కూడా ముందుకు రావాలి. శంకరయ్య
చూడు. రైట్ మధ్యలో.
ఒడ్డే రాధిక.
రైట్ రైట్.
తెలుగు బాలమ్మ.
రైట్.
మీ అంజమ్మ ఆంజనేయులు. అహ్మద్ ఉన్నీసా ఎండి నవాజ్.
రైట్.
ఉన్నారా సాయంత్రం?
రైట్.
రహీమున్నీసా ఎండి సమీర్ వస్తున్నాడు.
రైట్. ఓకే.
ఎర్ర నీరజ్.
రైట్.
హబీబ్ అలీ పర్వీన్.
తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇది పేదవాళ్ళ యొక్క కనీస అవసరాన్ని గుర్తించిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో మనం వ్యవసాయం చేద్దామంటే కూడా మనకు భూములు లేని వ్యవస్థ ఉండే. ఎవరో గొప్ప వాళ్ళకు వందల ఎకరాలు, 50 ఎకరాలు, 40 ఎకరాలు ఉంటుండే. ఆ రోజు పరిస్థితి ఏంటంటే చాలా మంది వాళ్ళ దగ్గర జీతం చేసి బతికి ఒక పెళ్లి చేయాలంటే అక్కడ ఉన్నటువంటి భూస్వాముల దగ్గర వాళ్ళ యుక్త వయసు ఉన్నటువంటి కొడుకుంటే జీతం పెట్టి ఆయన పెళ్లి చేసే విధంగా మాట్లాడుకొని ఆ రోజు పని చేపించే పరిస్థితి ఉంటుండే. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ప్రభుత్వమే 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టేయడం, పెళ్లి చేయాలంటే కూడా వాళ్ళకు 1,16,000 రూపాయలు ఉద్యోగాలు ఇవ్వడం, తినడానికి కూడా సోనా మసూరి బియ్యం అసలు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ కూడా గతంలో లేకుండే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కోటీశ్వరులు లక్షాధికారులు అయితే బియ్యం తింటున్నారో సోనా మసూరి బియ్యాన్ని పేద ప్రజలందరికీ కూడా ఈ రోజు సోనా మసూరి బియ్యాన్ని ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోలు, ఎంతమంది ఉంటే అన్ని 6 కిలోలు జోడించి ఇచ్చే విధంగా పథకం తీసుకొచ్చి ఇంకొక అడుగు ముందుకేసి వానకాలంలో ఇంటి ముంగల బురద ఉంటది, జారి పడితే కష్టమవుతుంది అని చెప్పి 3 నెలల సరుకును ఒకేసారి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకొని ప్రతి గ్రామంలో కూడా 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని మనం ఒకటేసారి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించి, అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే భూములు లేకుండా ఉపాధి హామీ కూలీలు ఉంటారో వాళ్ళకు రైతు భరోసా పడదు కాబట్టి వాళ్ళకు కూడా ఏడాదికి 12,000 రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల మొట్టమొదటిసారిగా తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా భూమి లేని నిరుపేదలకు 12,000 ఏడాదికి ఇచ్చే పథకం ఎక్కడ కూడా లేదు. మన రాష్ట్రంలోనే ఆ పథకాన్ని రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి 1 లక్ష రూపాయలు మాకు అడ్వాన్స్ గా ఇస్తే బాగుండే, మా దగ్గర కష్టం ఉంది అని కొంతమంది మహిళా సోదరిమణులు ఆలోచన చేస్తుంటారు. వాళ్ళ గురించి కూడా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మన గ్రామంలో మహిళా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాల ద్వారా 1 లక్ష రూపాయలు వాళ్ళకు లోన్ కింద ఇప్పించేటట్టుగా మహిళా సంఘాల ద్వారా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం కింద ఇచ్చి ఆ సంఘాల ద్వారా వడ్డీతో కూడిన
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.